నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిలదోషపావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచలవంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు శక్తిమాత అన్నపూర్ణాదేవిగా అనుగ్రహించేటువంటి పరమ పవిత్రమైనటువంటి దినం. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. కేవలంగా జ్ఞానం మాత్రమే వస్తే సరిపోదు, వైరాగ్యాన్ని కూడా అనుగ్రహించమని ఆదిశంకరాచార్యులు అమ్మవారిని అర్థించారు. ఆదిశంకరాచార్యులేంటి, సాక్షాత్తు శంకరులు కూడా అమ్మవారికి అన్నం పెట్టమని అర్థించారు. ఒక స్త్రీకి గౌరవం ఏ రకంగా ఇవ్వాలని లోకానికి పిత అయినటువంటి ఆ పరమేశ్వరుడే పార్వతి ముందు తను భిక్షపాత్రను పట్టి ఆమెను అర్థించాడు. అంటే స్త్రీకి ఎంత అత్యున్నతమైనటువంటి స్థానం అనేది ఇవ్వటం జరిగిందో ఇక్కడ అర్థమవుతుంది. అలాగే ఆశ్వీజ మాసం శక్తికి సంకేతం. అలాగే స్త్రీ శక్తికి మహోన్నతమైనటువంటి పర్వదినం. దేవీ నవరాత్రులు కానివ్వండి, దీపావళి పర్వదినాలు కానివ్వండి, మొత్తం కూడా స్త్రీ సాధించినటువంటి విజయాలకు ప్రతీక. మహిళా సాధికారతను ఇది మరొకమారు గుర్తింపజేస్తుంది. కాబట్టి పరమేశ్వరుడే లోకులు అమ్మ దగ్గర అన్నాన్ని అర్థించండి అని చెప్తే వింటారో లేదో అని లోకానికి పిత అయినటువంటి పరమేశ్వరుడే అమ్మ ముందు భిక్షపాత్రను పట్టి ఆమె దగ్గర భిక్షాన్ని పొందాడు. అయితే ఈ అవతారం యొక్క వైశిష్ట్యం ఏమిటి, అన్నపూర్ణాదేవిని ఏ రకంగా ఆరాధించాలి అనేటువంటి విశేష అంశాలను ఇక్కడ తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీమాత పరమశివుడు ఇద్దరూ కూడా పాచికలాడుతూ ఉండగా ఒకరోజు అమ్మవారు పాచికల్లో నెగ్గటం జరుగుతుంది. అయితే ఆ సరదా కోసం అమ్మవారు సృష్టికర్త అయినటువంటి ఆ శివుని యొక్క కళ్ళను రెండింటినీ కూడా సరదాగా ముయ్యగా అయితే రెండు గడియల పాటు సృష్టి మొత్తం స్తంభించిపోవడం జరుగుతుంది. అయితే ఆ స్తంభించిపోవటంలో మనుష్య జంతువులు అంతా అన్ని జీవరాశులు కూడా తమ తమ జీవక్రియలను కు ఆటంకం కలగటంతో లోకం మొత్తం స్తంభించిపోతుంది. అయితే ఆ దోషానికి నివృత్తిగా పరమేశ్వరుడు కాశీనగరానికి పోయి అక్కడ అన్నాన్ని అందరికీ వడ్డించమని పరమశివుడు ఉపదేశిస్తాడు. అయితే కాశీనగరం చేరుకున్నటువంటి పార్వతీమాత అన్నాన్ని వడ్డించడంతో అన్నపూర్ణేశ్వరిగా మారుతుంది. అయితే ఆమెను ఆమె దోషం నివృత్తి చేసేందుకు గాను పరమేశ్వరుడే ఆమె వద్దకు వచ్చి భిక్షను అడగ్గా ఆమె పరమేశ్వరునికి ఆది భిక్షువుకే భిక్ష వేసి ఆమె అన్నపూర్ణేశ్వరి మాతగా కాశీనగరంలో కొలువు తీరటం జరుగుతుంది. అలాగే ఒకప్పుడు వ్యాసమహర్షి కాశీక్షేత్రాన్ని సందర్శించినప్పుడు శిష్యగణాలతో పాటు తను ఒక దిన భిక్షాటన ఎంత చేసినా కూడా ఒక్కరూ కూడా తనకు భిక్ష వేయకపోగా కాశీనగరాన్ని శపింప పును పూనుకుంటాడు. అయితే అప్పుడు ఒక పెద్ద ముత్తైదువు నిండుగా గాజులు అలంకారాలతో ఉన్న పెద్ద ముత్తైదువు ఆయన్ని ఆహ్వానించి తన ఇంట్లో భోజనానికి రమ్మని పిలుస్తుంది. నిండుగా భోజనం పెట్టి తన భర్త అయినటువంటి విశ్వనాథ శర్మ అని శివుని పరిచయం చేస్తుంది. ఇంకెవరో కాదండి, ఆ ముత్తైదువ కాశీ అన్నపూర్ణేశ్వరి. అయితే కాశీ అత్యంత ఇష్టమైనటువంటి శివుడు తనకు రెండో భార్యగా కూడా చెప్పుకుంటారు. అలాంటి కాశీనగరాన్ని శపింప పూనినటువంటి వ్యాసునికి కాశీనగరంలో ఉండేటువంటి అర్హత లేదని దక్షిణ కాశీ అయినటువంటి ద్రాక్షారామానికి కానీ శ్రీశైలానికి కానీ వెళ్ళమని వ్యాస మహర్షికి తెలియజేస్తూ కాశీ నుండి ఆయన్ను పంపించడం జరుగుతుంది. అలా అంత విశిష్టమైనటువంటి అవతారం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నట్టుగానే అమ్మవారు జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ఒకే సందర్భంలో మనకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే వాత్సల్య రూపిణి అమ్మ ఎప్పుడు కడుపు చూసి పెడుతుంది అంటారు కదా, అలాంటి కరుణాపాయిని అయినటువంటి అమ్మ అన్నపూర్ణేశ్వరి. నవరాత్రి దీక్షలో మూడో రోజుకు చేరుకున్నటువంటి మన సాధనలో మన శరీరం చిక్కిపోకుండా, అలసిపోకుండా, అలాగే శ్రమ పొందకుండా ఉండేందుకు అన్నపాయినత్వం ఇచ్చేటువంటి అమ్మ ఎవరున్నారంటే ఆమె అన్నపూర్ణేశ్వరి. అలాగే దుర్గా సంప్రదాయంలో నేటి అలంకారం చంద్రఘంటాదేవి. చంద్రఘంటాదేవి అంటే అమ్మవారి యొక్క పాలభాగం చంద్రుని యొక్క రూపాన్ని పోలి ఉండటంతో, అలాగే చిత్రమైనటువంటి ఘంటను కూడా ఈమె ధరించి ఉండటంతో ఈ రూపాన్ని చిత్రఘంట, చంద్రఘంట అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. అలాగే బ్రహ్మచారిణి అలంకారంలో కఠోరమైనటువంటి అనన్య సామాన్యమైనటువంటి వ్రతాన్ని చేసినటువంటి పార్వతీమాత కరుణించిన శివుడు పెళ్లికి ఒప్పుకోగా దేవాదుల మహర్షుల సమక్షంలో గౌరీ కళ్యాణం అనేది నిర్ణయించడం జరుగుతుంది. అదే సమయానికి శివుడు తమ ప్రథమ గణాలతో ప్రమదగణాలతో హిమవత్ పట్టణానికి చేరుకుంటాడు. అయితే అతని రూపాన్ని చూసినటువంటి భూతప్రేత పిశాచాదులు తమ నాయకుడు వస్తున్నాడనేటువంటి సందర్భంలో తాము కూడా నగరంలోకి ప్రవేశించడంతో ప్రజలందరూ భయభ్రాంతులు అవుతారు. ఆ సందర్భంలో వారందరికీ కూడా శక్తిని కలగజేస్తూ భూతప్రేత పిశాచాదాలను పారద్రోలటానికి శక్తి రూపమైనటువంటి పార్వతీదేవి చంద్రఘంటా రూపంతో ప్రకాశిస్తుంది. ఆమె చిత్రమైనటువంటి ఘంటాధ్వనిని చేస్తూ ఉండటం చేతను భూతప్రేత పిశాచాదులు ఆమె ఆరాధన జరిగేటువంటి ప్రదేశానికి కానీ ఆ చెరువులో కానీ ప్రవేశించలేవు. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి విశేష చరితమైనటువంటి అన్నపూర్ణాదేవి అలాగే చంద్రఘంటా దుర్గాదేవి ఆరాధన ద్వారా మనం మంత్రసిద్ధిలో అత్యున్నత స్థానానికి చేరుకోవటంతో పాటు నవరాత్రి దీక్షలో పరిపూర్ణమైనటువంటి ప్రేమను, వాత్సల్యాన్ని చవిచూడగలుగుతాము. అలాగే అన్నపూర్ణాదేవి మూర్తిని మనం పరిశీలించినట్లయితే పాయస పాత్రను అలాగే గరిటెను ఆమె పట్టుకుంటుంది. ఎల్ల వేళలా కూడా తనను నమ్మి కొలిచినటువంటి భక్తులకు అన్నానికి లోటు లేకుండా, అలాగే జ్ఞానానికి లోటు లేకుండా, కారుణ్యానికి లోటు లేకుండా ఆమె చూసుకుంటుంది అనేటువంటి సత్సందేశం అనేది ఈ రూపంలో మనకు ఆవిష్కృతమవుతుంది. అలాగే చంద్రఘంట రూపాన్ని మనం పరిశీలించినట్లయితే అష్టభుజగా, వ్యాఘ్ర వాహినిగా, అలాగే ఘంటను ధరించి శంఖ చక్రాది ఆయుధాలు, ఖడ్గశూలాది ఆయుధాలు ధరించి మనకు అమ్మ దర్శనం ఇస్తుంది. కాబట్టి అలాంటి రూపాన్ని మనానికి మనం ఆరాధించడం ద్వారా భయాలను పోగొట్టుకోవటంతో పాటు అమ్మ యొక్క శక్తిని మనం స్మరించు స్ఫురించుకోగలుగుతాము. అలాగే అమ్మ యొక్క సాన్నిధ్యాన్ని, సామీప్యాన్ని, సారూప్యాన్ని మనం పొందగలుగుతాము. కాబట్టి ఈ విశిష్టమైనటువంటి రోజుల్లో అమ్మ ఆరాధన ద్వారా మనం విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతాము. అలాగే అమ్మ ఆరాధనలో విశేషమైనటువంటి కృషి చేయటం ద్వారా అమ్మ యొక్క అనుగ్రహానికి పాత్రలం కాగలుగుతాము. ఈ రోజున అమ్మవారికి దధ్యోదనాన్ని అలాగే శనగలని నివేదన చేయటం ద్వారా అమ్మ అనుగ్రహానికి మనం పాత్రలం కాగలుగుతాం. అలాగే కట్టి పొంగల్ని, పాయసాన్ని కూడా అమ్మవారికి మనం నివేదన చేయవచ్చు. ఈ రకమైనటువంటి ఆరాధన ద్వారా అమ్మవారి యొక్క ఆశీస్సులను మనం ఈ పవిత్ర దినాల్లో పొందగలుగుతాము.
నిత్యానందకరి వరాభయకరి ప్రత్యక్ష మాహేశ్వరి అన్నారు అమ్మవారిని. కాబట్టి సాక్షాత్ జగన్మాత అయినటువంటి పార్వతీమాత ఈ రూపంలో అన్నాన్ని వడ్డిస్తూ మనకు కనపడుతూ ఉండటం చేత మనకు ఎటువంటి లోటు లేకుండా, క్షామం అనేది లేకుండా మన గృహసీమలన్నీ నిత్యానందంతో అలాగే నిత్య సంతోషంతో సౌభాగ్యంతో వర్ధిల్లింప చేయాలని మాతను మనసారా ప్రార్థిద్దాం. అలాగే ఈ పవిత్రమైన రోజున ఒకరికైనా అన్నదానాన్ని చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులను మనం పొందుదాం. అలాగే అన్నపూర్ణాష్టకాన్ని చదువుదాం. అమ్మ యొక్క ఆరాధనలో తదీయమైనటువంటి రూపాన్ని మనం ఆనందిస్తూ శ్రీమాత్రే నమః.
కాశ్మీరా.